అందరికీ నమస్తే పెద్దలారా, మిత్రులారా. తెలంగాణ చరిత్ర, సంస్కృతి, ఆచార వ్యవహారాలు, పర్యాటక ప్రాంతాలు, అదేవిధంగా ప్రకృతి సౌందర్యాలని వీటిని ప్రపంచానికి తెలియపరిచి టూరిజాన్ని పెంచే ఆలోచనతోని తెలంగాణ టూరిజం శాఖ వాళ్ళు పెద్ద ఎత్తున దాన్ని క్యాంపెయిన్ చేస్తూ ఉన్నారు. సో తెలంగాణ అంటే తక్కువేం కాదు. హైదరాబాద్ దగ్గర నుంచి అటు పాపికొండల ఎడ్జి దాకా, అదేవిధంగా వెయ్యి స్తంభాల గుడి దగ్గర నుంచి, ఇంకా అనేక నల్లమల ఫారెస్ట్ దగ్గర నుంచి అనేకమైనటువంటి చారిత్రక ప్రదేశాలు, టూరిస్టు ప్లేసెస్, మీకు వాజేడు పోయినా కూడా నయాగరా జలపాతాన్ని తలపించేటువంటి జలపాతాలు, థిక్ ఫారెస్ట్లు, మైదాన ప్రాంతాలు, కిలాలు, కోటలు, బురుజులు, అట్లా చారిత్రకంగానే కాకుండా అటు భద్రాచలం రామాలయం, అదేవిధంగా యాదాద్రి, యాదగిరిగుట్ట, ఇట్లా అనేక పుణ్యక్షేత్రాలు కూడా ఇక్కడ నెలవుగా ఉన్నది. తెలంగాణ ప్రాంతానికి సంబంధించి అనేక పర్యాటక ప్రాంతాలు, అనేక టెంపుల్స్, గుడులు, దేవాలయాలు, చర్చిలు, మసీదులు, ఫేమస్ కలిగినటువంటి మసీదులు, అదేవిధంగా ఇంకా అనేక రకాలైనటువంటి పచ్చని ప్రకృతి పంటలు, పైర్లు పండించే పంటలు పండించేటి నేలలు, ఇక్కడ అనేక రకాలైనటువంటి ఇది ఉన్నది. ఒక వ్యక్తి వాళ్ళ జీవితకాలంలో కూడా టూరిస్ట్ ప్లేసులు చూడాలంటే వాళ్ళ జీవితకాలం కూడా సందర్భంగా సరిపోదనేది ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. సోదరులారా, సోదరిమణులారా, మిస్ వరల్డ్ పోటీలు జరుగుతూ ఉన్నాయి. ఈ మిస్ వరల్డ్ పోటీలు మే 2025 మే 10వ తేదీ నుంచి 31వ తేదీన దాకా జరుగుతాయి. మొదట ఇది హైదరాబాద్లోని ఒక పబ్లిక్ మీటింగ్ జరిగిన తర్వాత 31వ తారీఖుకి ఇది ముగుస్తూ ఉంది. సో మారుతున్న కాలమానాలకు అనుకూలంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా వెళుతుంది అనేది మనం ఈ సందర్భంగా చెప్పక తప్పదు. అదేవిధంగా ఈ అందాల పోటీల్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ నిర్వాహక కమిటీ కానీ పెద్ద ఎత్తున ఉపయోగించుకుందని మనం చెప్పవచ్చు. చార్మినార్ దగ్గర ప్రపంచ సుందరీమణులతోని హెరిటేజ్ వాక్ నిర్వహిస్తున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. ఇది చేయబోతూ ఉన్నారు. ప్రపంచ దేశాల అందగత్తెలంతా కూడా హైదరాబాద్లోకి వచ్చేస్తూ ఉన్నారు ఇప్పటికే. లేటెస్ట్గా బ్రెజిల్ నుంచి జెసికా స్కాండియాంజీ పెడ్రాసో, మళ్ళీ చెప్తాను, బ్రెజిల్ దేశం నుంచి జెసికా స్కాండియూజీ పెడ్రాసో, వాళ్ళ పేర్లు డిఫరెంట్గా ఉంటాయి, వచ్చారు. అంటే శంషాబాద్ ఎయిర్పోర్టు కిటకిటలాడుతుంది, భద్రతా బందోబస్తును పెంచారు. సో ఇప్పటికే అన్నట్టుగా 2025 మే 10 నుంచి 31 దాకా ఈ కార్యక్రమాలు జరుగుతాయి. ఈ పోటీల్లో 160 దేశాల ప్రతినిధులు పాల్గొంటూ ఉన్నారు. మిస్ వరల్డ్ 2025 గ్రాండ్ ఫినాలే 150 దేశాల్లో ప్రత్యేక ప్రసారంగా ఉంది. సో పాల్గొనేది 120 దేశాలైనప్పటికీ కూడా ప్రపంచంలో 200 దేశాలంటే సుమారుగా 150 దేశాల్లో ఇది లైవ్ బ్రాడ్కాస్ట్ అవుతుంది అనేది ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. సో సోదరులారా, సోదరీమణులారా, అంతేకాకుండా ఈ గచ్చిబౌలి మే 10వ తారీఖు నాడు 2025 మే 10వ తారీఖు నాడు గచ్చిబౌలి స్టేడియంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తారు. అనంతరం అంటే మే 13వ తేదీన చార్మినార్ లాడ్ బజార్లో ప్రపంచ సుందరీమణులతోనే హెరిటేజ్ వాక్ జరుగుతుంది. 14వ తారీఖు నాడు కాకతీయుల చరిత్రకు నిలయంగా నిలిచినటువంటి 1000 స్తంభాల ఆలయం, ఓరుగల్లు కోట, రామప్ప దేవాలయం ప్రపంచ సుందరీమణులు సందర్శిస్తారు. అంటే ఆ విధంగా టూరిస్టు శాఖకు సంబంధించి పెద్ద ఎత్తున మన దగ్గర ఇంత ఉన్నాయనేది దీన్ని ఉపయోగించుకోవటం. ప్రతిదీ ఎదుటి వాళ్ళు విమర్శలు చేస్తున్నారు అనుకోండి, అంటే రాళ్ళు వేస్తుంటే ఆ రాళ్లను కూడా తీసుకొచ్చుకుని గోడ కట్టుకునే చందంగా అయితే మనకి రేవంత్ అన్న చేస్తున్నట్టుగా మనకు కనపడతా ఉంది. సో ఏదేమైనప్పటికీ కొద్దిపాటి నిరసనలు ఉంటాయి. సో కానీ ఆ జరిగే ప్రపంచంతో పాటు కాలగమనంలో మనం పోవాల్సిన పరిస్థితులు కూడా కనపడతా ఉన్నాయి. ఈ కార్యక్రమంలో ఏదైతే ఉందో ప్రపంచ సుందరీమణులకు సంబంధించి రామప్ప టెంపుల్ సందర్శన, ఓరుగల్ కోట, రామప్ప టెంపుల్ సందర్శన తర్వాత పోచంపల్లి చీరలతో అందగత్తెలు ముస్తాబు కానున్నారు. అంటే పోచంపల్లి చీరలు అనేది ప్రపంచానికి ఈ సందర్భంగా మనం పరిచయం చేసినట్టు అవుతాం. మన యొక్క చరిత్ర, సంస్కృతి, ఆచార వ్యవహారాలు, ప్రకృతి సౌందర్యం ఇవన్నిటి కూడా, ప్రకృతి సౌందర్య కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో అవన్నిటిని కూడా ఈ అందాల పోటీల సందర్భంగా 180 దేశాలకు సంబంధించి లైవ్ కావడానికి మనకు టూరిజం పెరగడానికి ఆస్కారం అయితే కనిపిస్తూ ఉంది. సో మళ్ళీ 1 ఇయర్ తర్వాత చూద్దాం, టూరిజం ఏమైనా పెరిగిందా 1-2 ఇయర్స్ తర్వాత చూడాల్సిన అవసరం కూడా ఉంది. పోచంపల్లి చీరలతో అందగత్తెల ముస్తాబు అవుతారనేది అంటే ఆ విధంగా పోచంపల్లి చీరలకి వరల్డ్ ఫేమస్ వచ్చేస్తుంది. అంతర్జాతీయ గుర్తింపు పొందిన పోచంపల్లి చీరలకు ఇప్పుడు అదొక అవకాశంగా మరొకసారి మనం ఉపయోగించుకునే అవకాశం ఉంది. అంతర్జాతీయంగా మనం చూసుకున్నప్పుడు ఈ ప్రతిష్టని బాగా పాపులర్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉన్నదనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సోదరులారా, సోదరీమణులారా, సో తెలంగాణ ప్రతిష్టను ఇనుమడింపజేసే విధంగా తెలంగాణ రాష్ట్ర పర్యాటక శాఖ సన్నద్ధమవుతుంది. అందాల పోటీలకు ఒకవైపు సన్నద్ధమవుతుంటే టూరిజం శాఖ నిద్రలో అహోరాత్రులు నిద్ర లేకుండా కష్టపడుతున్నటువంటి సందర్భం చూస్తున్నాం. 31 వరకు జరుగుతాయి. మే 10న స్టార్ట్ అయితే గచ్చిబౌలి స్టేడియంలో 31 దాకా జరుగుతాయి. సో దీన్ని ఇది బేస్ చేసుకొని మన టూరిజం శాఖ ప్రత్యేకంగా ఇతర పనులు ఏం లేకుండా ఇదే ఎజెండాగా ముందుకు కొనసాగుతూ ఉంది. సో అందాల పోటీలు తెలంగాణలో జరుగుతున్నాయి. మన తెలంగాణ సంస్కృతి, సాంస్కృతిక వారసత్వం, చరిత్ర, ఆధ్యాత్మికత, మెడికల్, సేఫ్టీ టూరిజాన్ని ప్రపంచానికి మనం ఇంట్రొడ్యూస్ చేస్తున్నాం. సో మన యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి చాటి చెప్పే ప్రయత్నం జరుగుతుంది. మే 7 వరకు ప్రపంచ సుందరీమణులు హైదరాబాద్కు వచ్చేసినటువంటి సందర్భాన్ని చూసాం. 10 నుంచి 37 దాకా అనుకున్న ప్రకారం ఈ షెడ్యూల్ జరుగుతుంది. తెలంగాణ ప్రతిష్టను పెంచుతుంది ప్రపంచ యవనిక మీద. సో నచ్చేటోళ్ళు నచ్చొచ్చు, నచ్చపోయిన వాళ్ళు నచ్చపోవచ్చు. అంతర్జాతీయ 72వ అందాల పోటీలు ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. ఈ అంతర్జాతీయ 72వ మిస్ వరల్డ్ పోటీలకు సంబంధించి 12వ తేదీన నాగార్జున సాగర్లో బుద్ధవనం ప్రాజెక్ట్, బుద్ధిస్ట్ థీమ్ పార్కులను కూడా ఈ కంటెస్ట్లో పాల్గొన్నటువంటి 160 దేశాలకు సంబంధించినటువంటి మిస్ వరల్డ్ కంటెస్టెంట్స్ ఇక్కడ ఏదైతే ఉన్నదో నాగార్జున సాగర్లోని బుద్ధవనం ప్రాజెక్టు, బుద్ధిస్ట్ థీమ్ను కూడా వాళ్ళు సందర్శిస్తారు. ఆ విధంగా ఇండియన్ టూరిజం, ముఖ్యంగా తెలంగాణ టూరిజానికి డబ్బులు వస్తాయి, పాపులారిటీ కూడా వస్తుంది. సో దాంతో 15వ తేదీన 2025 మే 15వ తేదీన యాదగిరి గుట్టని సందర్శిస్తారు.
15వ తేదీనే అదే రోజున మళ్ళీ పోచంపల్లి చేనేత వస్త్ర తయారీని సందర్శిస్తారు. మే 2025 మే 16న మెడికల్ టూరిజంలో పాల్గొంటారు. మెడికల్ టూరిజం కార్యక్రమంలో పాల్గొంటారు. హైదరాబాద్లోని AIG hospital నిర్వహించే medical tourism event group 1 Miss World కంటెస్ట్లో అటెండ్ అవుతారు. అదేవిధంగా 16వ తారీఖునే మే 16, 2025 పిల్లప మర్రి వృక్షం సందర్శన కూడా ఉంటుంది. గ్రూప్ 2 మిస్ వరల్డ్ కంటెస్టెంట్ ఏదైతే ఉన్నారో వాళ్ళు హాజరవుతారు. అలాగే ఏకో పార్క్ సందర్శించిన అనంతరం హైదరాబాద్ చేరుకుంటారు. దాని తర్వాత మే 17, 2025న ఇండోర్ స్టేడియంలో నిర్వహించనున్న అందాల పోటీల్లో పాల్గొంటారు. పోటీ ముగిసిన అనంతరం రామోజీ ఫిలిం సిటీని విజిట్ చేస్తారు. 18వ తారీఖున మే 18, 2025న Telangana police integrated command control సెంటర్ను వాళ్ళు సందర్శిస్తారు. తెలంగాణ సచివాలయానికి కూడా వస్తారు అదే రోజు మే 2025 మే 18వ తారీఖున. సో దాని తర్వాత ట్యాంక్ బండ్ మీద వాళ్ళు నడుస్తారు, వాక్ చేస్తారు. అదేవిధంగా మే 20, 21 వరకు ట్రాక్ సెలక్షన్ ఉంటుంది. దానికి సంబంధించినటువంటి ఆ నామ్స్ అండ్ జెండర్స్ ఉంటాయి మిస్ వరల్డ్ కంటెస్ట్కి సంబంధించి. సో అందులో పాల్గొంటారు. 21న ఉప్పల్లో IPL మ్యాచ్ను చూస్తారు వీళ్ళంతా. ఉప్పల్లో IPL జరుగుతూ ఉంది, ఇండియన్ ప్రీమియర్ లీగ్ క్రికెట్. ఆ ప్రపంచవ్యాప్తంగా క్రికెటర్స్ అందరూ అక్కడ ఉన్నారు కాబట్టి దాన్ని చేస్తారు. అనంతరం శిల్పారామాన్ని సందర్శిస్తారు మే 21న. దాని తర్వాత 26 వరకు మిస్ వరల్డ్ పోటీలు జరుగుతాయి. మే 26 వరకు మిస్ వరల్డ్ పోటీలు జరుగుతాయి. మే 31న గచ్చిబౌలి స్టేడియంలో గ్రాండ్ ఫినాలే జరగనుంది. సో ఇది దీనికి సంబంధించింది. దీన్ని బేస్ చేసుకొని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పర్యాటక సంస్థ పెద్ద ఎత్తున పటేల్ రమేష్ బాగా కష్టపడుతూ ఉన్నారు. ప్రపంచ అందాల పోటీతో తెలంగాణ ప్రతిష్టకు అంతర్జాతీయ గుర్తింపు రావాలని చెప్పేసి, పెట్టుబడులు ఇక్కడ పెరగాలని చెప్పేసి ఆ విధంగా కృషి చేస్తుంది. సో రాష్ట్ర పర్యాటక సంస్థ అందులో బాగా కష్టపడుతుంది. ఉపాధి ఉద్యోగ అవకాశాలు మెరుగుపడటానికి ప్రపంచ దేశాలకు ధీటుగా పర్యాటకులను పెంచుకునే విధంగా ఇండియా కానీ ఇటు తెలంగాణ రాష్ట్రం కృషి చేస్తుంది అనేది మనం చెప్పక తప్పదు. తెలంగాణకి సొంతమైన ప్రాచీన చరిత్ర సంపద ఉందనేది బయట ప్రపంచానికి ఈ అందాల పోటీలను బేస్ చేసుకొని మనం ముందుకెళ్తున్నాం. 150 దేశాల్లో ప్రత్యక్ష ప్రసారం కానుండటం అవుతుంది కాబట్టి ఈ contested Miss World contest so Telangana ప్రతిష్ట విశ్వవ్యాప్తం అవుతుందని మనం చెప్పొచ్చు. సో అందాల పోటీలకు సంబంధించి మనం ఇప్పటికే అనేక వాయిస్లు చెప్పాం, అనేక వాయిస్లు మహిళా సంఘాల లీడర్లతోని మహిళలతోని మాట్లాడిపించాం. సో అనుకూలంగా ఉన్న వ్యతిరేకించే వాళ్ళు మహిళ అంటే అంగడి సరుకు కాదు, లేకపోతే ఆట వస్తువు కాదు, అట్లా అంగాంగ ప్రదర్శనలు అర్ధనగ్న ప్రదర్శనల ద్వారా ప్రోవోక్ చేసినట్టుగా ఉండి ఇప్పటికే మత్తు పదార్థాలు మత్తు పానీయాలతోని ఏదైతే ఉన్నదో ప్రజల్ని వాళ్ళు ఇది చేస్తూ ఉన్నారనేది మనకి తెలుస్తూ ఉన్నాం. అనేక ఇబ్బందులు కలిగిస్తూ ఉన్నారు అనేది ఈ సందర్భంగా చెప్తున్నటువంటి వాదన, దీన్ని నచ్చినటువంటి వాళ్ళు. సో శ్రమ అంటే అది అందం అంటే చందం అంటే దాని కొలమానమే ఉంది. ఛాతీ కొలతలు, పొట్ట కొలతలు, నడుము కొలతలు, సీటు కొలతలేనా, ఇంకేమైనా ఉన్నదా? అంటే మనసుకు సంబంధించిందా, శరీరానికి సంబంధించిందా, తెలివికి అంటే తలకు సంబంధించిందా ఈ అందాల పోటీలు అనేది ఇవాళ ప్రశ్న దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా జరుగుతూ ఉన్నది. మరి శ్రామిక మహిళ, సో వరి కోత కోసే మహిళలు 100కి వ్యవసాయ రంగంలో 80% పనిని, 100కి 80% పనిని మహిళలే చేస్తున్నారు. వాళ్ళ శ్రమని, ఇంట్లో వంటింట్లో పనిచేసేటువంటి మన అమ్మ కానీ, అక్క కానీ, చెల్లి కానీ, భార్య కానీ, కూతురు కానీ చేసేటువంటి పనిని మరి ఇది కాదా అనేది ఇప్పుడు మహిళా సంఘాల నుంచి వినిపిస్తున్నటువంటి మాట. మై గురు అదే చెప్తుంది, నా జీవితకాలంలో మహిళ ఏమంటారు మిస్ వరల్డ్, మిస్ యూనివర్స్ పోటీలకి మద్దతు ఇవ్వద్దు అనేది. సో గురువులు చెప్తారు. అందులో ఉన్నటువంటి జర్నలిజం కోణంలో ఒక రూపాయికి ఆయనకి హెడ్ అండ్ టైల్స్ ఏదైతే ఏ విధంగా ఉంటాయో దాన్ని మనం బేస్ చేసుకుని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. సో సోదరులారా, సోదరిమణులారా, ఆ విధంగా ముందుకెళ్ళడం ద్వారా మాత్రమే మనం ఏమైనా సాధించడానికి ముందుకు పోవడానికి ఆస్కారం ఉంటుంది. సో విమర్శలకు సంబంధించి ఆడపిల్లలంటే అంగడి వస్తువులు కాదు, అంగడి బొమ్మలు కాదు, సరుకు కాదు, ద్వితీయ శ్రేణి పౌరులు కాదు, దాన్ని వ్యతిరేకించడం. దాంతో పాటు పెళ్ళిళ్ళు జరుగుతుంటే, ఫంక్షన్లు జరుగుతుంటే బ్యూటీ పార్లర్ల రేషియో పెరుగుతూ ఉంది, దానికి సంబంధించిన కాస్ట్యూమ్స్ పెరుగుతూ ఉన్నాయి, ఫిలిం ఇండస్ట్రీలో ఇవి జరుగుతూ ఉన్నాయి. సో మహిళా సంఘాలు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మహిళా సంఘాలకు నేను ఈ సందర్భంగా ఒక సలహా ఇవ్వదలుచుకున్నాను. మీరు అందాల పోటీలు వచ్చినప్పుడే పబ్లిసిటీగా నిరసనలు తెలియజేయడం కాకుండా స్త్రీ శక్తి అవార్డులు పెట్టండి. మీ ఆర్గనైజేషన్ తరఫున చాలా national level, state level organisations ఉన్నాయి కాబట్టి స్త్రీ శక్తి అవార్డు పెట్టి ఆ స్త్రీ శక్తి అవార్డులో వివిధ రంగాల్లో ప్రముఖులకే సంవత్సరానికి ఒక 10 మందికే ఇవ్వండి, లేదా ఒక 20 మందికి ఇవ్వండి లిమిటెడ్గా. అది సెలక్షన్ ఎట్లా ఉండాలంటే వాళ్ళని రోల్ మోడల్గా తీసుకునే విధంగా ఉండాలి. అందాల పోటీలు కాదు, అంతకంటే మొనగాడి పోటీలు వచ్చినా, వాళ్ళ తాత పోటీలు వచ్చినా కూడా ఇది మీరు ప్రత్యామ్నాయం చూపించాలి కదా. స్త్రీ శక్తి అవార్డులు మీ ఇష్టం వచ్చిన పేర్లు పెట్టుకోండి, సావిత్రిబాయి పూలే అవార్డు పెట్టుకోండి, స్త్రీ శక్తి అవార్డు పెట్టుకోండి. మీ మీ ఆర్గనైజేషన్కి సంబంధించినటువంటి ఎవరైతే ఉన్నారో మహిళ కృషి చేసినటువంటి మహిళ సైంటిస్టులు, మహిళా సైంటిస్టులు ఉన్నారు, మహిళా డాక్టర్లు ఉన్నారు, కరోనా టైంలో వ్యాక్సిన్ కనుక్కున్నటువంటి వాళ్ళు ఉన్నారు, అనేక సైన్స్ ఇన్నోవేషన్స్ కనుక్కున్నటువంటి వాళ్ళు వివిధ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. సో కాంగ్రెస్ వాళ్ళు ఇందిరాగాంధీ పెట్టుకోవచ్చు, బీజేపీ వాళ్ళు కూడా మహిళా లీడర్లు చాలామంది ఉన్నారు, సుష్మా స్వరాజ్ అవార్డు పెట్టుకోవచ్చు. సో లెఫ్ట్ పార్టీలు చాలా కెప్టెన్ సేవగల దగ్గర నుంచి ఇంకా అనేక మంది మహిళలు, సాకలైలమ్మ దగ్గర నుంచి అవార్డులు పెట్టుకోవచ్చు. ఇంకా అనేక మంది మహిళలు లెఫ్ట్ ఆర్గనైజేషన్స్లో విప్లవోద్యమంలో పనిచేసినటువంటి మహిళలు ఆరుట్ల కమలాదేవి పేరు పెట్టుకోవచ్చు, సరోజిని నాయుడు పేరు పెట్టుకోవచ్చు, సావిత్రిబాయి పూలే అవార్డు పెట్టుకోవచ్చు. అట్లా అవార్డులు పెట్టి సంవత్సరానికి మొత్తం కలిపి హైదరాబాద్లో ప్రోగ్రాం పెట్టండి, లేకపోతే ఖమ్మంలోనే పెట్టండి, లేకపోతే నిజామాబాద్లో పెట్టండి. స్టేట్ లెవెల్ అవార్డ్స్ పెట్టేసి ఆయా రంగాల్లో రాణించినటువంటి వాళ్ళకి స్టేట్ లెవెల్ అవార్డ్స్ ఒక సర్టిఫికెట్, ఒక మెమంటో, ఒక శాలువా కప్పి ఇచ్చేయండి. ఆ విధంగా ప్రపంచానికి అందాల పోటీలు మీరు అనుకున్నప్పుడు ప్రత్యామ్నాయం చేయాల్సిన అవసరం ఉంది. సో అందాల పోటీలను వ్యతిరేకించే వాళ్ళకి సంబంధించి శ్రమశక్తి అవార్డులు ఇవ్వండి, మెరిట్ అవార్డ్స్ ఇవ్వండి, వివిధ రంగాల్లో నిష్ణాతులకు సంబంధించిన అవార్డులు ఇవ్వండి అని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను. సో దాంతో పాటుగా రెండో కోణానికి వచ్చినప్పుడు ఇది ఒక బిజినెస్ అయిపోయింది. గతంలో అది ఎక్కడో అనేది ఇవాళ రేపు మన టీవీలో, మన సెల్లులో కంటెస్ట్ అయిపోయిన తర్వాత కూడా మనకి సోషల్ మీడియాలో మనకి కనిపిస్తుంటాయి ఈవెంట్స్కి సంబంధించి. సో అవంతా నాకు తెలిసి మే 10వ తారీఖు నుంచి మే వరకు, మే 31 వరకు 2025కి సంబంధించిన అంశం కాదు. రాబోయే 5-10 ఏళ్ల పాటు ఆ వీడియోస్ తరచూ రివ్యూ కావడానికి ఆస్కారం ఉంది మిస్ వరల్డ్ కంటెస్ట్ వాటికి సంబంధించి. సో ఎందుకంటే ఇవాళ రేపు సోషల్ మీడియా మన ఇంట్లోకే వచ్చింది, మన చేతిలోకే వచ్చింది సెల్ ఫోన్ రూపంలో. సో ఆ విధంగా మనం ముందుకు పోతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. సో ఇది ఒక ఉపాధి రంగంగా తయారైంది. సో అందులో బ్యూటీ వరల్డ్ ఏదైతే ఉందో మిస్ వరల్డ్ పోటీలకు సంబంధించి బ్యూటీ పార్లర్లు తయారైనవి. ఫంక్షన్కి పోవాలన్నా, పెళ్ళికి పోవాలన్నా, కార్యక్రమాలకు పోవాలనుకున్నప్పుడు వీటికి సంబంధించి చేస్తున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో సోదరులారా, సోదరిమణులారా, ఏదైతే ఉన్నదో వీటికి సంబంధించి అంటారు సౌందర్య లేపనాలకు సంబంధించినటువంటి అది ఫెయిర్ అండ్ లవ్లీ క్రీమ్ కావచ్చు, ఇంకో క్రీమ్ రీకో టర్మరిక్ క్రీమ్ కావచ్చు, లేకపోతే లిప్స్టిక్లకు సంబంధించింది కావచ్చు, ఇంకా మేకప్ కిట్స్ కావచ్చు, హెయిర్ తలకి ఎంట్రుకలకు సంబంధించి కలర్ రకరకాల కలర్స్ వేస్తున్నారు అది కావచ్చు, రకరకాల కటింగ్స్ కావచ్చు, రకరకాల డ్రెస్సింగ్ కావచ్చు, ఇవన్నీ కూడా వ్యాపారాన్ని స్ట్రెంగ్తన్ చేస్తే టూరిజం ఆ విధంగా ఉపయోగపడుతుందని భావిస్తూ ఉంది తెలంగాణ రాష్ట్రం, భారతదేశం. సో వాస్తవం కూడా బ్యూటీ పార్లర్ వ్యవస్థ పెరిగినది. శుభ్రంగా తలస్నానం చేయటం, స్నానం చేయటం, ఉతికిన బట్టలు వేసుకోవటం, వీలుంటే ఉతికిన బట్టలతో పాటు ఇస్త్రీ చేసుకుని వేసుకోవటం అనేది కామన్ సింబాలిక్గా మనకు కనిపిస్తూ ఉంది. ఇది శుభ్రంగా ఉంటుంది. అందంగా అనేది కలర్ఫుల్గా కనిపించడం అనేది ఒక భాగంగా ఉన్నది. మరి అందం అని అనుకున్నప్పుడు మనం అందం చందం అని అనుకున్నప్పుడు మరి తెల్ల స్కిన్నే అందమా, నల్ల స్కిన్ అందం కాదా? యూరోపియన్ కంట్రీస్ అన్నీ తెల్ల స్కిన్తో ఉంటాయి, వెస్టిండీస్ లాంటి చోట్ల నల్ల స్కిన్ ఉంటుంది. అంటే అక్కడ వాతావరణ టెంపరేచర్స్ బట్టి ఇవన్నీ ఉంటాయి. మనం అనుకో చామంచాయ అంటాం దక్షిణ భారతదేశం అంతా. సో మరి ఏది అందం, ఏది చందం? కలరా అంటే జెనెటిక్గా చూసినప్పుడు వాళ్ళు తెల్ల స్కిన్ వాళ్ళది కూడా వాళ్ళ గొప్పతనం కాదు, వాళ్ళ ముందు తరాలు చాలా ఆరోగ్య జెనెటికల్గా వచ్చినటువంటి వంశపారంపర్యంగా కూడా మనం అనుకోవడానికి ఆస్కారం ఉంది. సో సోదరులారా, సోదరిమణులారా, ఆ విధంగా మనం ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నదని తెలియజేస్తున్నాను. సో స్కిన్తో పాటు తెలివి అంటున్నారు. కొన్ని ప్రశ్నలు ఉంటాయి. మే 10 నుంచి మే 31 జరిగేటువంటి ఈవెంట్లలో ఆ ప్రశ్నలు నెగ్గాలి, హెల్తీగా కనిపించాలి, వాళ్ళ సమాజం పట్ల ప్రపంచం పట్ల అవగాహన ఉండాలి. సో వీళ్ళంతా కూడా నాకు తెలిసి 20 నుంచి 30 సంవత్సరాల ఏజ్ గ్రూప్ వాళ్ళే మనకు కనిపిస్తూ ఉంటారు. సో సహజంగానే ఆ ఏజ్ వాళ్ళు అంటే బయట ప్రపంచంలో అయితే అందాల పోటీలు కాకుండా బయట ప్రపంచంలో ఉంటే ఉద్యోగాల వేటలో ఉంటారు వాళ్ళంతా. చదువుకున్న పిల్లలు ఎవరైనా ఉద్యోగాల వేటలో ఉంటారు. చదువుకునే పిల్లలకైతే 20 సంవత్సరాల్లో పెళ్లి చేస్తాం. చదువుకునే పిల్లలకి ఇవాళ రేపు 20, 19 ఏళ్ళకి 20 ఏళ్ళకి ఏం పెళ్ళిళ్ళు చేయరు. సో 19 నుంచి 30 ఏళ్ళ మధ్య వాళ్ళు ఇందులో పాల్గొంటారు. ఏమైనా 32, 33 ఏమైనా పాల్గొంటే చూడాలి, మళ్ళీ అయిపోయిన తర్వాత అవి కూడా మళ్ళీ మీతోనే డిస్కస్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. సో ఈ పరిస్థితి అయితే ఉన్నది. సో వాళ్ళు ఉద్యోగాలకి సంబంధించి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఎట్లా ఎగ్జామ్స్ రాస్తారు, ప్రైవేట్ ఎగ్జామ్కి ఎంట్రన్స్లు లేకపోతే వాటికి ఇట్లా ఎగ్జామ్స్ ఎట్లా రాస్తారు, వీళ్ళు కూడా దానికి సంబంధించి అంత ప్రిపరేషన్ అవుతారు. సో చాలా ఫుడ్ కూడా మామూలు ఫుడ్ కాదు, చాలా డైటీషియన్ సలహాల సూచనలతోని అంత కండిషనల్గా తినడం అనేది మామూలు విషయం కాదు. చాలా జాగ్రత్తగా బాడీని అట్లా అంతే మొత్తం ఏంటి శుష్కింప చేయటం అంటారు కదా, బాడీని మొత్తం వాళ్ళ కంట్రోల్లోకి యోగా మాస్టర్స్ చెప్తూ ఉంటారు. అట్లా చేయటం, మానసిక ప్రశాంతంగా ఉండటం. సో ఎంత ఫైట్ చేస్తే మిస్ వరల్డ్ కిరీటం దక్కిద్దో ఆలోచించండి. ఆయా దేశాల్లో వాళ్ళు అంటే ఇండియాకి సంబంధించి మిస్ ఇండియా అంటాము, వరల్డ్ సంబంధించి మిస్ వరల్డ్ అంటాం. So Miss Pakistan, Miss America, Miss Ukraine, Miss Italy, Miss England, ఇట్లా ఇవన్నీ ఏ దేశానికి సంబంధించి ఆ దేశం 120 దేశాలకు సంబంధించినటువంటి వాళ్ళు దాన్ని ఎదుగుతారు. దీన్ని 150 దేశాల్లో బ్రాడ్కాస్ట్ చేస్తున్నటువంటి నేపథ్యం మనం చూస్తున్నాం. సో సోదరులారా, సోదరిమణులారా, ఇది పరిస్థితి. పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయడం తెలియజేస్తూ, సో మిస్ వరల్డ్ పోటీలకు సంబంధించి నిరసనకారులకు సంబంధించి కూడా ఉన్నది కాబట్టి మరి శాంతి భద్రతల పేరుతో వాళ్ళని అరెస్ట్ చేస్తారా, లేకపోతే వాళ్ళని అరెస్ట్ చేసి 10 రోజులు అట్లా ఉంచుతారా, అంటర్లో కండిషన్ బెయిల్లో పెడతారా, అది కూడా ఒకటి నడుస్తుంది హైదరాబాద్ కేంద్రంగా. సో వామపక్షాల వైపు అయితే అడుగులు అయితే పడుతున్నాయి. సరే, ఏదైనా రాష్ట్ర ప్రభుత్వం కూడా టూరిజం ప్యాకేజీతో ముందుకు వెళ్తున్నట్టు మనకు కనపడుతుంది. సుమారుగా 200 కోట్లు అంటున్నారు, 200 నుంచి 300 కోట్లు దీని పర్పస్ ఖర్చు చేస్తున్నారు. సరే, మరి దానికి సంబంధించి టూరిజము లేకపోతే ఇతర పెట్టుబడులు మన టూరిజం శాఖకు సంబంధించి వస్తాయని టూరిజం శాఖ వాళ్ళు ఆశపడతా ఉన్నారు. చూద్దాం మరి 2025 అంటే 2026, 2027 దాకా చూద్దాం. ఏమన్నా అవి కూడా రివ్యూ చెప్పుకునే తర్వాత ప్రయత్నం అయితే చేద్దాం రాబోయే కాలంలో. సో ఇది పరిస్థితి పెద్దలారా, మిత్రులారా. మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you and all.